పక్కన ఒక దైత్యుడు, రాక్షసుడు, అతనికి ఇప్పుడు వైరం కృష్ణుడికి బలరాముడికి ఆ పక్కన ఉండేటటువంటి ఒక రాక్షస స్వభావం కలిగినటువంటి ఒక రాజుకి. అతని పేరు సముద్రం ఒడ్డున ఉంటుంది ఆ రాజ్యం కూడా. అతను శంబరాసురుడు, శంబరాసురుడు అతని పేరు శంబరాసురుడు. అయితే అతను ఏం చేస్తాడంటే ఈయన సంతానాన్ని బతకనీయకూడదు, చంపేయాలని ఆ శంబరాసురుడు ద్విజుడు అనేటటువంటి ఒక వ్యక్తిని పంపిస్తాడు. ద్విజుడు ద్విజుడు అంటే ఏంటి? అంత ఆంజనేయుల స్వామి లాగా ఉంటాడు, ఈక్వల్ టు ఆంజనేయుల స్వామి. కనుక్కోలేం ఆంజనేయుల స్వామిని ఆ ద్విజుడు అనేట అతన్ని సేమ్ రూపం ఇద్దరిది. ఆంజనేయుల స్వామి అంటే ఎవరు? వాయుపుత్రుడు. ఇదంతా వ్యాపించిండే వాయువుకి పుత్రుడు. వాయుపుత్రుడు అంటే వాయువుకి ఎక్కడ పుడుతున్నాడు ఆయన? వాయుపుత్రుడు. ప్రతి జీవరాశికి ముక్కు దగ్గర లోపల పోయే గాలే ఆంజనేయుల స్వామి. ముక్కు దగ్గరికి పోయే, ఇక్కడ ముక్కులో నుంచి లోపల పోయే గాలే ఆంజనేయుల స్వామి. బయట అంతా వాయుదేవుడే, అంతా వ్యాపించుంటాడు. విశ్వమంతా విశ్వమంతా వ్యాపించుంటాడు వాయుదేవుడు. కానీ ప్రతి జీవరాశికి ముక్కు నుంచి లోపల పోయే వాయువు ఆంజనేయుడు. ఈ యొక్క సహస్రారమే అయోధ్య. అయోధ్య అంటే ఆత్మ అనేది రాముడు. ఈ శ్వాస సహస్రారానికి నడిస్తే ఆ parabrahma, ఆ ఒక కణం తండ్రి కణం పైన ఉంది, తల్లి కణం కింద. ఈ ఈ శ్వాస అనేది పరబ్రహ్మకి నడవ నడిస్తే ఆయన దర్శనం చేసినట్టు. ఆంజనేయుల స్వామి ఈ ఊరు దర్శనం చేశాడు? అంతఃపురంలో ఉండేటటువంటి ఇది అంతఃపురం. ఈ మొత్తం అయోధ్య అయినా కూడా లంక muladhara.
ఇదంతా మొత్తం అయోధ్య అయినప్పుడు కూడా ఆయన ఉండే రూమ్ వచ్చి సహస్రారం, రాముడు ఉండే రూము, ఆ ఆ రాములు వారు ఉండేటటువంటి స్థానం, ఆ లోపల రాజు ఉండేటటువంటి స్థానం, అంతఃపురంలో ఒక రూమ్. అక్కడికే పోయి ఈయన దర్శనం చేసుకొని వస్తుంటాడు ఆంజనేయుడు. ఎప్పుడు పట్టాభిషేకం అయిన పట్టాభిషేకం అంటే సీతమ్మని లంకకు పోయి తీసుకొచ్చి ఆయన ఇద్దరు కలిసి సహస్రారంలో అమ్మవారు kundalini సహస్రారం చేరినప్పుడు సీతారాముల పట్టాభిషేకం. అప్పుడు నాగపడిగా ఈ శ్వాస ఒక ఫార్మేషన్ అవుతుంది నాగేంద్ర, ఆ సెన్సేషన్ అనేది ఉంటుంది ఇక్కడ. నాకు ఆడింది ఇట్లా ఆడుతూ ఉంటుంది పడిగా. అది సహస్రారంలో ఆడాల. ఆడినప్పుడు లక్ష్మణుడు శంకు చక్రాలు, చంద్రస్వరం వల్ల మనకి జ్యోతి వస్తుంది, నాదాలు వినపడతాయి. అందుకని శంకు తొమ్మిది పది నాదాల్లో శంకు. చక్రం అంటే సూర్యస్వరం వల్ల జ్యోతి వస్తుంది, ఆజ్ఞాచక్రం. చంద్రస్వరం వల్ల నాదాలు వినపడతాయి, పది నాదాలు, ఒక్కొక్కరికి ఒక రకం నాదం. సహజంగా అందరికీ ఓంకారం వినపడుతుంది, కొంతమంది శంకారం. నాకు శంకు ఎప్పుడు వినపడేది. అయితే గుళ్ళో మనం గంటలు కడతాం, దానికి ఒక ఇంత లోలాగుల్లాగా కడితే గాలిగా కణ కణ మోగుతుంటాయి, గంటలు మోగుతూ ఉంటాయి. శబ్దం శబ్దం అంటే లౌకిక విషయాలు వినేదాన్ని ఈ చెవులు ఉన్నాయి. భగవంతుడిని గురించి నామస్మరణ వినేదానికి ఈ చెవులు ఉన్నాయి. అందుకని లౌకికంలో పోతే మనం కౌరవులు పక్క ఉన్నట్టు, రాక్షసుల పక్క ఉన్నట్టు లౌకికాన్ని. భగవంతుడి నామస్మరణ మనం జపం చేస్తున్నా, ఏమైనా పుస్తకాలు చదువుతున్నా కూడా మనం దైవికం పక్క ఉన్నట్టు, శివుడు పక్క, విష్ణువు పక్క, రాముడు పక్క, కృష్ణుడు అంటే వాళ్ళు పురాణ పురుషులు. అలా అంటే సాధన చేసి ఎప్పుడు నిరంతరం సాధనలో ఉండి దైవత్వంలో ఉండేవాడు. దైవికమైన శరీరం, ఈ శరీరమే గుడి, ఆత్మే ఇట్లా ఉంది. అందువల్ల ఈ ఆంజనేయ స్వామి లోపల పోయి ఆయన రూమ్లోకి ఆయన దర్శనం చేసుకొని వస్తుంటాడు రోజు పట్టాభిషేకం ఆయన. అంటే ఈ శంకు చక్రాలు జ్యోతిని చూస్తూ నాదాలు వింటూ ఈ సెన్సేషను, లక్ష్మణుడు కూడా పక్కన ఉంటే ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నట్టు.
ఆ మూడు వైకుంఠం నుంచి వచ్చినప్పుడు ఆ మూడే కదా మనకి జరిగింది. ఆ మూడు ఒక ఆయనేమో ఆదిశేషుడు లక్ష్మణుడిగా పుట్టాడు, ఈ సెన్సేషన్ నాగపడిగా. శంకు చక్రాలు దశవిధ నాదాలు భరతుడు, శత్రుఘ్నుడు చక్రం, శంకు చక్రాలు భరత శత్రుఘ్నుడు, లక్ష్మణుడు ఆదిశేషుడు ఒక తమ్ముడుగా. ఈ ఆ విధంగా పుట్టి రావణ సంహారం అయిపోయినాక పట్టాభిషేకం జరుగుతుంది. వీళ్ళందరూ ఒకే చోట నిలబడతారు. రాముడు kundalini శక్తి స్వాధీనం అయిపోయింది, అమ్మవారి సీత పక్కన, ఒక పక్క లక్ష్మణుడు, ఒక పక్క భరత శత్రుఘ్నుడు. శ్వాస స్వాధీనంలోకి వచ్చేసింది. మనం ఎప్పుడు ఆడిస్తే ఆడుకుంటాం, మనం ఎప్పుడు ఆడించుకుంటే ఏ చక్రానికి కావాలంటే ఆ చక్రం. స్వాధీనంలో ఉందంటే ఆంజనేయ స్వామి కాళ్ళ కాడ కూర్చొని ఇట్లా స్వాధీనంలో ఉంటే దానికి ఇట్లా వినయంగా ఉంటుంది. అది జరగాల అంటే ఈ శ్వాసను నువ్వు ఏ చక్రంలో పో అంటే పోవాలా, ఏ చక్రంలో ఉన్నవంటే ఉండాలా, అప్పుడు మాత్రమే శ్వాస నీ స్వాధీనంలో. శ్వాస పైకి ఆడుతుంది. యోగులు సా ధ్యానం చేసేవాళ్ళు అందరూ సహస్రానికి ఆడదు, కిందకి ఆడదు. కానీ పైకి ఆడితే పరబ్రహ్మకే శ్వాస ఆడుతుంటే parabrahma స్వరూపుడు, తుర్యాతీతుడు. పైన ఆడుతుంటే త్రిగుణాతీతుడు. ఇవన్నీ టైటిల్స్ మనకు వస్తాయి. సమాధి స్థితిలో ఉన్నట్టు లెక్క. శ్వాస పూర్తిగా లయం అయిపోతే సమాధి స్థితి. పైకి ఆడుతుంటే parabrahma, త్రిగుణాతీతుడు. మళ్ళీ కిందకి దింపుకుంటే అది కనుక్కొని మనం గురువు ద్వారా కిందకు కూడా ఆడియాలా అని తెలుసుకుంటే మనం పరాత్పరుడు. పరాలో అపరాలో pranayama చేస్తే పరాత్పరుడు. ఇవి జరిగిపోతాయి మనకు. మనలో ఏమైనా కోరికలు అవి కానీ మనసు బాధిస్తుంటే సూర్యస్వరం నుంచి మొదలుపెట్టి pranayama చేసుకుంటే ఇదే ప్రాక్టికల్లో కోరికలు స్వాధీనం అవుతాయి. ఇప్పుడు చంద్రస్వరంతో మరా చేస్తాం, చంద్రవంశానికి సంబంధించి. సూర్యవంశం అంటే సూర్యస్వరంతో మొదలుపెట్టి ప్రతి చక్రంలో అనులోమ వినులోమంగానే చేసి సమస్వరం చేస్తే మొత్తం త్వరగా స్వాధీనంలోకి వస్తాయి. అంటే అగ్నితత్వం పెరగద్ది.
డిటాచ్లోకి వెళ్ళిపోతాడు. ఈ ద్విజుడు అనేవాడు ఆ ప్రద్యుమ్నుడిని దొంగతనం చేసి తీసుకుపోయి శంబరాసురుడికి ఇస్తాడు. శంబరాసురుడు ఏం చేస్తాడంటే సముద్రంలో వేసేస్తాడు. సముద్రంలో వేస్తే ఒక చేప మింగ, ఆ రాజ్యంలో చేపలు పట్టేవాడు ఉంటాడు. అంటే యాక్చువల్గా ఈ రాజు ఉద్దేశం ఏంటంటే కృష్ణుడు సంతానాన్ని పాడు చేసేయాల, ఉండకూడదు అని. దానికి ద్విజుడు అనే ఆంజనేయ స్వామి రూపమే సేమ్ అట్లా ఉంటాడు, ఇంక తేడా ఉండదు. అయితే వాడి పేరు ద్విజుడు. వాడిని బలరాముడు యుద్ధంలో చంపేస్తాడు. వాడితో యుద్ధం చేసి బలరాముడు చంపేస్తాడు వాడు. బలరాముడు అంటే ఎవరు? ఉదానవాయు శక్తి. అంటే భీముడట బలరాముడు అట్టే. ఈ శ్వాసను ఆడిచ్చేదానికి ఏ శక్తి అవసరం? ఉచ్ఛ్వాస నిశ్వాస, ఆ శక్తే బలరాముడు బలం. ఒక శరీరంలో ఉండే శక్తి. నాగిలు దున్నతడు, చెంగురస చేస్తాడు, ఏదైనా మూటలు ఎత్తేస్తాడు. ఈ పనులన్నీ చేసేదానికి ఏ శక్తి అవసరం? ఒక మొరట పని చేయడానికి శక్తి అవసరం, గదా యుద్ధం చేయడానికి ఏ శక్తి అవసరం? ఆ శక్తి ప్రతి మనిషిలో ఉంటది. ఆత్మతత్వం అనేటటువంటి కృష్ణతత్వం కూడా ప్రతి మనిషిలో ఉంటుంది. ఈ రెండు ఒకే చోట ఉంటాయి, విడివిడిగా కాదు. అన్నదమ్ముళ్ళు వాళ్ళిద్దరు. ఆత్మజ్ఞానం ఉండాలా, ఆత్మశక్తి ఉండాలా, శారీరక బలం ఉండాలి. ఈ శారీరక బలమే బలరాముడు. ఆత్మజ్ఞానం ఆత్మశక్తే ఆత్మస్వరూపమే. మనసు లేదు, శ్వాస మనసుని జయించాలి. అప్పుడు ఆత్మస్వరూపుడుగా ఉంటాడు. ఎవరైతే ధ్యానం చేస్తారో, ఎవరైతే తపస్సు చేస్తారో వాళ్ళ ఆత్మస్వరూపంగా ఉంటారు. బలరాముడు అనే ఆయన కూడా ఆయన పక్కనే కూర్చొని ఉంటాడు. పరిపాలన ఎవరు చేస్తారు? బలరాముడు చేస్తాడు. శరీరాన్ని పరిపాలన చేసేది మనలో ఉండే శక్తే పరిపాలన చేస్తుంది. ఈ ద్విజుడు అనేవాడు ఎవరంటే రెండు ముక్కుల్లో విడివిడిగా ఆడేదాన్ని ఆడేవాడు ద్విజుడు. సేమ్ ఆంజనేయ స్వామి లాగా రెండు ముక్కుల్లో చంద్రసూర్య స్వరం విడివిడిగా ఆడితే ద్విజుడు వాడు ఉండడు. వాడు ఉన్నప్పుడు ప్రద్యుమ్నుడు అంటే జ్ఞానం పుట్టదు కృష్ణుడికి, పుట్టినా చంపేస్తుంటాడు.
అందుకని ఆంజనేయుల స్వామి అంటే రెండు స్వరాలు రామ రామ రామ, హృదయ కమలానికి రామ్ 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 అని రెండు ఆడిచ్చినప్పుడు ఆంజనేయ స్వామి. ఆ రామనామం చేస్తున్నాడు కాబట్టి ఆయన గొప్ప ఆయన. ద్విజుడు అంటే సేమ్ ఆంజనేయ స్వామి, రెండు శ్వాసే, రెండు శ్వాసలు సమస్వరం ఆడిస్తేనే ఆంజనేయ స్వామి, అనులోమ వినులోమం చేసిన ఆంజనేయ స్వామి. విడివిడిగా ఆడిందనుకో అది ఇది, అప్పుడు ద్విజుడు అంటారు. ఆంజనేయుల స్వామి లాగే ఉంటాడు. అందుకని మనలో ఎవరైతే శ్వాసలో రెండు ఆడుతున్నాయి, రెండు ముక్కులు అయితే విడివిడిగా ఆడుతున్నాయి అందరు. కుడికాలు కుడి చెయ్య సూర్యస్వరంకి సంబంధం, ఎడంకాలు ఎడం చెయ్య చంద్రస్వరానికి సంబంధం. ఈ రెండు కాళ్ళు చేతులు పనిచేసేటప్పుడు ఈ రెండు మారుతూ ఉంటాయి. కొద్దిసేపు రెండున్నర గంట రెండున్నర గంట అటో ఇటో మారుతూ ఉంటాయి. మారినప్పుడు ద్విజుడు, ఆ శ్వాసే ఆంజనేయ స్వామి. వాళ్ళు ద్విజులు అందరూ అనులోమ వినులోమ సమస్వరం చేయగలిగితే ఆయన ఆంజనేయ స్వామితో సమానం. అంటే మనం ఆత్మస్వరూపమైనప్పుడు ఈ ప్రాణాన్ని మనకు అనుకూలంగా మనం ఏ చక్రంలో అంటే ఆ చక్రం, ఏ స్వరంగా అంటే ఆడించగలిగినప్పుడు నీకు శ్వాస స్వాధీనంలోకి వస్తుంది. శ్వాస స్వాధీనంలోకి వస్తే ఆంజనేయ స్వామి కూర్చొని ఉంటాడు రాముడు పాదాలు. ఈ pranayama వల్లనే సీతమ్మ పైకి వస్తుంది, అంటే రాముడిని చేరుతుంది, అయోధ్యకు వస్తుంది. ఆంజనేయ స్వామి పాత్ర సుందరాకాండలో ఏముంది, అది ఆ ప్రాణం శ్వాసకి అంత విలువ ఉంది. ఆంజనేయుల యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉంది సీతమ్మ రాముని అంటే రావణాసురుడిని చంపేదానికి, ఆ యుద్ధంలో సీతమ్మను చూసి వచ్చేదానికి, లంకాదహనం చేసేదానికి అంతా కూడా ఆంజనేయ స్వామి. ఆ సీతమ్మ స్వాధీనం అయింది, రాముడు పక్కన చేరింది, లంకలో ఉన్న దశ అదే శంకు చక్రాలు అయినటువంటి ఈ రెండు కూడా ఆయనకి స్వాధీనంలోకి వచ్చినాయి. నాదాలు వింటున్నాడు, అది శంకు వింటున్నాడు, శంకరావు వింటున్నాడు, జ్యోతిని చూస్తున్నాడు, kundalini పైకి వచ్చింది. లక్ష్మణుడు కూడా ఈ పడిగా ఆడుతుంది, అది ఆయన కూడా పక్కకు వచ్చిన్నాడు. ఇంకా అక్కడ ఆంజనేయ స్వామి అనే శ్వాస ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆడించుకుంటాం పరాత్పరుడుగా. ఈ మొత్తం వీళ్ళు ఐదు మంది ముఖ్యమైనటువంటి స్థితి. ఈ ఐదు ఒక చోట చేరితే ఒక వ్యక్తిలో ఆ ఫంక్షన్లోకి వస్తే అది ఒక స్థితి. ఇప్పుడు పక్కన ఎవరు ఉండరు. ఇంకా ఇవన్నీ జరిగినప్పుడు శివపార్వతులు అంటే ఈశ్వరుడు అనుగ్రహిస్తున్నాడు ఆడ. ఇంకా పార్వతి అంటే సీతమ్మాయి. అక్కడ విష్ణువు ఉన్నాడు. అంటే ఈ ఈ స్వా ఈ జ్యోతి నాదాలే విష్ణువు సంబంధించి. అక్కడ విష్ణువు ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు, అందరూ ఋషులందరూ కూడా ఆ కార్యక్రమంలో అక్కడ ఉన్నారు. ఆ పట్టాభిషేకం టైంలో ఋషులు, దేవతలు, త్రిమూర్తులు అంతా కూడా అక్కడ చేరిపోయి ఉంటే దాన్ని పట్టాభిషేకం అంటారు. సీతారాముల పట్టాభిషేకం అంటే పూర్ణమైనటువంటి సాధన, జ్యోతి దర్శనం, నాదాలింటూ స్వా శ్వాసని స్వాధీనం చేసుకుని ఉంటే kundalini సహస్రారాన్ని చేస్తే అది పట్టాభిషేక పటం అంటారు. దా ఆ స్థితికి మనం పోవాల, పట్టాభిషేకం జరగాల. మనకి ఆజ్ఞాచక్రం సహస్రారంలోకి సీతమ్మని చేరిస్తే ఇవన్నీ జరిగిపోతాయి ఆటోమేటిక్. వీళ్ళందరూ స్వాధీనంలోకి వచ్చేస్తారు. అది పట్టాభిషేకం. లంకలో ఉండే సీతమ్మ, muladhara ఉండే kundalini లంకలో సీత, muladhara లంక సీతమ్మ. చంద్రస్వరం అంటే చంద్రస్వరంతో మనం మూలాధారానికి ప్రాక్టికల్ చేసినప్పుడు లంకకి పంపించినట్టు. అనులోమ వినులోమ చేస్తే మూలాధారంలో లంకా దహనం జరుగుతుంది, అగ్ని పుడుతుంది లంకా దహనం. అక్కడ ఉండే రాక్షస గుణాలన్నీ మనకి పోతాయి. అదే సమస్వరం చేసామనుకోండి, హృదయ కమలానికి కానీ పైకి అంగిట్లో తగిలిచ్చాము, సహస్రారానికి సమస్వరం చేసాము. ఈ సమస్వరమే గరుకుమంతుడు, రెండు రెక్కలు. ఇది పైకి కానీ ఆడుతుంది అనుకోండి సహస్రానికి సమస్వరం, గరుకుమంతుడి మీద ఎక్కి వైకుంఠంలో, ఇదే వైకుంఠం, ఇదే కైలాసం. విష్ణుతత్వంలో అయితే వైకుంఠం, పైకి రెండు ఆడుతుండే, నువ్వు గరుడ వాహనం ఎక్కి వైకుంఠంలో ఉన్నట్టు. అంటే పైగా పోతుంది గరుడ వాహనం. రెండు సమస్వరం చేస్తే పైకి పోతే నువ్వు వైకుంఠంలో ఉన్నట్టు. చంద్రస్వరం ఒకటే మూలాధారానికి అనులోమ వినులోమ చేసామనుకో, సమస్వరం మూలాధారం చేసాం, అది ఆంజనేయ స్వామి లంకకి చేరి సీతమ్మ జాడ కనుక్కున్నట్టు. అగ్ని పుట్టడం, ఆ లంక దహనమే ఇక్కడ అగ్ని పుడుతుంది. ఆ ఉందనేది ఎడ తెలుస్తుంది? ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం ఇక్కడ ఆడుండే లైటు అనులోమ వినులోమ చేసి సమస్వరం చేసామా ఏడకు జ్యోతి వచ్చేస్తుంది. ఆ అమ్మన్నే ఇక్కడ కనపడదు. ఫిష్ కింద అంటే ముఖం, కిష్కిందలో ఇక్కడ రాముడు కూర్చొని ఉంటాడు ఆజ్ఞాచక్రం. అక్కడ జ్యోతి దర్శనం అయిందనుకో, kundalini ఆడకు వచ్చేస్తే సుషుమ్నాడులో జ్యోతి దర్శనమే. ఆంజనేయుల స్వామి పోయి కనుక్కొని వచ్చి ఆయన చెప్పడం, ఉంది సీతమ్మ లంకలో రావణాసురుడు యొక్క రాజ్యంలో అని. ఇక్కడ ముందు మనకి ఆ కొద్దిగా లైట్ కనపడుతుంటది, అది సూచన చేయటం, ఆడ ఉంది అని చెప్పటం. ఇక్కడ మనకి చిన్న వెలుగు ఏదైనా కనపడితే లంకలో ఉండే సీతమ్మ ఇక్కడ దర్శనం. ఈ విధంగా మనం ఈ ప్రాణాయామంలో లైట్ పెరిగితే మనకి బల అతి బల, చంద్రస్వరంలో లాగి సూర్యస్వరంలో వదిలితే బలము, సూర్యస్వరంలో లాగి చంద్రస్వరం లాగితే వదిలితే లోపల ఏ చక్రంలో ఇది బల అతి బల. ఇది కానీ ఈ pranayama చేస్తేనైనా రాక్షస మాయ నిన్ను ఏం చేయదు, దగ్గరికి రాదు, అలసట ఉండదు. ఎంత పని చేసినా శరీరం అలసిపోదు, ఎంత నడిచినా అలసట రాదు, నీరసం రాదు, శక్తివంతంగా ఉంటుంది. రాక్షస మాయ నిన్నేం చేయదు. అంటే బాహ్యంగా కూడా భూత ప్రేత పిశాచాలు దూరంగా ఉంటాయి. రాక్షసులు అంటే మనలోనే ఉంటారు, తమో గుణం రజోగుణం. ఆ రోజుల్లో అడవుల్లో రాక్షసులు ఉండేది, అవన్నీ దగ్గరికి రావు. ఎప్పుడు నీలో లైట్ పెరిగితే, నీలో కాంతి పెరిగితే, నీలో ప్రకాశం పెరిగితే, నీలో అరుణకాంతి పెరిగితే నువ్వే దేవత రాజరాజేశ్వరి అరుణకాంతి, నీ దగ్గరికి రావు. pranayama చేసినందువల్ల చెడే రాదు. చెడు స్నేహితులు నిన్ను పలకరీలేరు, ఫోన్ చేయలేరు, దగ్గర రాలేరు. చెడుగా ఉండే బంధువులు, ఈర్ష్య ద్వేషం నీ మీద ఎవరన్నా ఉంటే వాళ్ళు దగ్గర రాలేరు. అందుకే నువ్వు ఏకాంతంలో ఉండొచ్చు ప్రశాంతంగా, మంచోళ్ళే నిన్ను కాంటాక్ట్ చేస్తారు. ఆ ఆ లైట్ పెరిగినప్పుడు దేవుడు అవుతావు. దేవుడు అయినప్పుడు నీతో ఎవరంటే వాళ్ళు చిల్లర చిల్లరగా నీతో కలవలేరు. ఆ లైట్ తగ్గితే తమో గుణంలోకి పోతావు, కుంభకర్ణుల లక్షణాలు వస్తాయి. లైట్ పెంచితే జ్ఞానం కలిగి త్రిగుణాతీతుడు అయిపోతావు. sahasrara వైపే ఉంటుంది ఆత్మ. నువ్వు పైనుంచి కిందకి ఆడిచ్చేవాడు parabrahma. ఈ మూడు లోకాల్లో త్రిమూర్తి తత్వం నీ స్వాధీనంలో ఉంటుంది. పైనుంచి కిందకి ఆడిచ్చేవాడి చేతిలోనే ఉంటుంది. కింద నుంచి పైకి పోయి ఆడిచ్చేవాడు విద్యార్థి, పైనుంచి కిందకి ఆడిచ్చేవాడు గురువు. నువ్వు muladhara లో ఉంటే ఎలిమెంట్ స్కూల్ కదా, నేను కిందకి చేస్తే అట్టా, నేను పిల్లకాయలంతా తులువులో ఉంటారు, ఎలిమెంట్ స్కూల్లో అంతా గిచ్చుకోను గిల్లుకోను కొట్టుకోను అరుస్తూ రచ్చలు రచ్చలుగా ఉంటారు పిల్లలు, పికిల్ మైండ్గా ఉంటారు ఎలిమెంట్ స్కూల్లో అంతా. అంటే muladhara swadhisthana అంటే మనకు కూడా కోరికలు చిల్లర చిల్లరగా ఉంటాయి. చూసిందల్లా కావాలా, చూసిన స్త్రీ మీద వ్యామోహం, చూసిన బిల్డింగ్ మీద వ్యామోహం, పదవుల మీద వ్యామోహం, తిండి చూసిన దాన్నల్లా తినాలా, అది కావాలి ఇది కావాలని చిల్లర చిల్లరగా ఉంటుంది muladhara swadhisthana చక్రంలో ఈ మనసు. ఇప్పుడు మనం ధ్యానం చేస్తే త్రిగుణాలు దాటాము, త్రిపురాలు దాటాము, త్రిపురాంతకులు అయ్యాము. మళ్ళీ కిందకు వస్తే మళ్ళీ ఎట్ట ఉంటుంది, మళ్ళీ అదే గుణాలు ఉంటాయా, అలాంటి స్వభావం ఉంటుందా అని కూడా ఒక ప్రశ్న వేసింది. నువ్వు కింద ఉండి చదువుకునే విద్యార్థులకు ఉండే లక్షణాలు ఆడుండే టీచర్కి వస్తాయా? ఎంఏ బీఈడి చేసి వచ్చింది టీచరు, మళ్ళీ ఎలిమెంట్ స్కూల్లో కూర్చుంది, ఆమె గురువు అయింది. ఆ ఒకవేళ ఆ క్లాసులో కూర్చున్నా ఒకటో క్లాసు, రెండో క్లాసు, మూడో క్లాసు, నాలుగో క్లాసు, ఐదో క్లాసులో ఆమె కూర్చున్నా కూడా ఆ పిల్లకాయలకు ఉండే తులవ గుణాలు, ఆ చిల్లర చిల్లరగా వాళ్ళు ప్రవర్తించే వాళ్ళు చిలిపితనాలు, తులిపితనం, అదే ఆ టీచర్కి ఉంటాయా లక్షణాల? పై నుంచి కిందకు వచ్చినాక ఎంఏ బీఈడి చదివి కిందకు వచ్చి టీచర్గా ఉండాక ఆ క్లాసు ఐదో ఎలిమెంట్ స్కూల్లో ఉండే పిల్లలకు ఉండే స్వభావం ఉంటుందా? ఈమె గురువుగా డిగ్నిటీగా వాళ్ళకి బోధ చేస్తుందా? పిల్లలకు ఉండే గుణాలు ఉండవు. ఒకప్పుడు ఈమె కింద ఉంటే పైకి పోయిన వాళ్ళకి, ఎలిమెంట్ స్కూల్లోనే చేరుండే వాళ్ళకి, ఎంఏ బీఈడి దాకా పోయిన వాళ్ళకి ఆ చేష్టలన్నీ ఉంటాయి, తులవ చేష్టలన్నీ ఉంటాయి. హై స్కూల్లో ఉన్నప్పుడు పిగిల్ మైండే ఉంటుంది పిల్లలు, వాళ్ళు టీనేజ్ వాళ్ళు, వాళ్ళు అన్నీ మనసు విపరీతంగా కోరికలు, తిండి మీద అది ఇట్లా తిరిగేది, ఆటలు పాటలు, దైవం మీద ఉండదు, దేవుడి మీద ఉండదు. హై స్కూల్లో కూడా, ఇంటర్లో కూడా. అంటే పై నుంచి కిందకు పోయి వచ్చిన వాళ్ళు, పై నుంచి కిందకు వచ్చిన వాళ్ళు, ఎంఏ బీఈడి చేసిన వాళ్ళు, వాళ్ళకి ఎట్లా వాళ్ళు ఆ గుణాలు ఉంటాయి ఆ క్లాసులో కూర్చుంటే? ఉండవు. ఎందుకంటే మాస్టర్ అది.